సెప్టెంబర్ 17 లోపన ఈ యొక్క గల్ఫ్ బోర్డుని ఏర్పాటు చేస్తామని చెప్పారు కనుక ముఖ్యమంత్రి గారు కూడా మీరు కృతజ్ఞత చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అయితే ఐపీఎఫ్ అనే ప్రస్తావన తీసుకొచ్చి మీరు అందరినీ కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఇక్కడ ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. విదేశాల్లో గల్ఫ్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, స్పెషల్గా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ దుబాయ్లో ఉన్నటువంటి వాళ్ళకి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఐపీఎఫ్ ఇండియన్ పీపుల్స్ ఫోరం అనేది ఒక ఎన్జిఓ మాత్రమే. దాంట్లో ఇక్కడ మాకు కూడా 65 సంఘాలు ఉన్నాయి. దాంట్లో తెలంగాణ గల్ఫ్ వర్కర్స్ అసోసియేషన్ అనేది మాకు కూడా సంస్థ ఉంది. మా తెలంగాణ గల్ఫ్ వర్కర్స్ అసోసియేషన్ ఎట్లనో ఈ ఐపీఎఫ్ కూడా గంతనే. అయితే ఈ ఐపీఎఫ్ చాటున బీజేపీ యాక్టివిటీస్ చేస్తుంది. ఈ ఐపీఎఫ్లో 11 మంది లాయర్లు, 15 మంది డాక్టర్లు ఉన్నారు. ఏ సమస్య వచ్చినా పని చేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా అరవింద్ ధర్మపురి గారిని, ఇది నిజంగా భారతీయ జనతా పార్టీ అనుబంధ సంస్థనా లేక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఒక వింగా ఇది? దీని మీద మీరు స్పష్టమైనటువంటి ఒక సమాధానం ఇవాళ ప్రవాసీలందరికీ కూడా చెప్పాలి మీరు. ఇది నిజంగా ఇది ప్రభుత్వ వైఫల్యమే అయితే, లేదా ప్రభుత్వమే బాగా చేస్తే ఐపీఎఫ్ అవసరం లేదు. ఒకవేళ ఐపీఎఫ్ఏ పనిచేస్తుంటే ప్రభుత్వ పరిపాలన బాగలేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ IPF friends of India, overseas friends of India అని ఇట్లా రకరకాల సంస్థలు పెట్టుకొని మీరు యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. సరే, అది మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి. కానీ ఇక్కడ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకూడదు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. స్పెషల్గా అరవింద్ ధర్మపురి గారు ఈ ఐపీఎఫ్ గురించి మాట్లాడకపోతేనే బెటరు. ఒకవేళ దాని మీదనే మీరు పదే పదే మాట్లాడితే ఐపీఎఫ్ఏ మిమ్మల్ని ఓడగొడుతుంది, మేమే ఓడిస్తాం మిమ్మల్ని ఇక్కడ అని చెప్పి ఈ సందర్భంగా అరవింద్ ధర్మపురి గారికి సూటిగా చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం మిత్రులారా, మనం అందరం చూస్తూ ఉన్నాం 13వ తారీఖు జరగబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి పెద్దలు జీవన్ రెడ్డి గారు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారికి దాదాపు 65 గల్ఫ్ సంఘాలు కూడా మద్దతుగా నిలబడ్డాయి. వారు గల్ఫ్ సంఘాల గౌరవ అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నారు. వారి ప్రస్థానం చూసుకుంటే దాదాపు 45 సంవత్సరాల పాటు సుదీర్ఘ రాజకీయ అనుభవం మచ్చలేనటువంటి నాయకుడిగా ఎంతోమంది అభిమానాన్ని, కొన్ని లక్షల మంది అభిమానాన్ని చూరగొన్నటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు ఇవాళ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాడు. అయితే మీ అందరికీ తెలుసు, ఏప్రిల్ 16వ తారీఖున తాజ్ డెక్కన్ హోటల్లో ముఖ్యమంత్రి గారు గల్ఫ్ వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేయబోతున్నట్టుగా వారు ప్రకటించారు. సో ఈ యొక్క ఇది దాదాపు తెలంగాణ ఉద్యమంలో కూడా ఇది ఒక సుదీర్ఘమైనటువంటి కళ. కొన్ని లక్షల మంది కార్మికులు కూడా ఈ ఆనాడు ఉద్యమానికి ఊపిరి పోసిండ్రు. బొగ్గుబాయి బొంబాయి దుబాయ్ అని చెప్పి ఉద్యమంలో ఆనాడు చంద్రశేఖరరావు గారు గల్ఫ్ సమస్యల్ని తెలంగాణ ఆవిర్భవించినాక పరిష్కారం చేస్తాం, దానికి ఒక వెల్ఫేర్ బోర్డును పాలసీని తీసుకొస్తామని చెప్పారు. కానీ గతంలో మోసం జరిగింది, ఉమ్మడి పాలనలో మోసం జరిగింది, చివరాఖరికి రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత 10 సంవత్సరాల నుంచి కూడా మోసపోతూనే ఉంది. కానీ ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అంటే ఈ ప్రజలు కోరి ఇవాళ Congress party కావాలి అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు కనుక ప్రజలు ఏ ఇబ్బందులు అయితే పడుతున్నారో ఆ ఇబ్బందుల్ని, ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగు ముందుకేశారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం ఈ సందర్భంగా, గల్ఫ్ దేశాలలో మరియు ఇతర దేశాలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ప్రవాస కార్మికులు కావచ్చు, వైట్ కాలర్ ఎంప్లాయీస్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇవాళ మన రాష్ట్రంలో మన కోసం ఒక నిధిని ఏర్పాటు చేసి ఒక సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసేటటువంటి అవకాశం వచ్చేసింది. కనుక మనకు తెలుసు, ఏదైనా రాజకీయం ద్వారానే సాధ్యం, అధికారం ఉండాలి. కనుక తప్పకుండా మీరు మీ ఓటు రూపంలో ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పి జీవన్ రెడ్డి గారు లాంటి ఒక మంచి నాయకుడిని మనం ఎన్నుకోవాలని చెప్పి ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా లాస్ట్ వీక్ అరవింద్ ధర్మపురి గారి ఒక ప్రెస్ మీట్ చూసాం. ఐపీఎఫ్ గురించి మాట్లాడుతున్నారు వారు. ఇప్పుడు వ్యాధికి వచ్చిందా గల్ఫ్ బోర్డు అని చెప్పి జీవన్ రెడ్డి గారి మీద వారు కౌంటర్ ఇస్తున్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ధర్మపురి అరవింద్ గారిని, సోదరా, ఇన్ని 10 ఏళ్ల పాటు మరి సెంట్రల్లో ఏం చేసింది బీజేపీ పార్టీ ఒకసారి మీరు చెప్పాలి. తర్వాత మీరు గత 5 సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. మీరు పార్లమెంటులో ఎన్నిసార్లు క్వశ్చన్స్ లేవనెత్తారు మరి గల్ఫ్ సమస్యల మీద? తెలుగు మాట్లాడే సిబ్బంది కావాలి విదేశాల్లో పనిచేస్తున్న, స్పెషల్గా గల్ఫ్లో, మలేషియాలో పనిచేస్తున్నటువంటి కంట్రీస్లో అని చెప్పి మనం చాలా సందర్భాలలో కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఏ ఒక్కరోజు దాని మీద అరవింద్ గారు స్పందించలేదు. ఇవాళ జీవన్ రెడ్డి గారు నేను గల్ఫ్ బోర్డు తీసుకొస్తా, మా కార్మికులకు న్యాయం చేస్తానగానే అరవింద్ ధర్మపురి గారికి తెలియని ఒక ఆక్రోశం, భయం ఏర్పడింది. నేనేమంటున్నా, మీరు నిజంగా పనిచేసి ఉంటే కనుక ఇవాళ మీరు ఈ గల్ఫ్ బోర్డు ప్రస్తావన వస్తే వెంటనే మీరు దీనికి welcome చెప్పాలి తప్ప దీన్ని మీరు చాలా ఇదేదో మిమ్మల్ని ఓడించేటటువంటి ఒక గల్ఫ్ బోర్డు అనుకుంటున్నారు. కానీ ఇది ఒక 20-30 లక్షల మందికి ఇది ఒక సంజీవిని లాగా ఉంటుందన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు.